విశాఖ నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో విశాఖలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి అనురాధ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ.
షీలా, రాష్ట్ర వ్యాప్తంగా వర్ష బీభత్సం చూస్తూ ఉంటేనే అసలు క్లౌడ్ బరిస్ట్ అయిందా అన్నంత తీవ్రంగా వర్షాల తీవ్రత ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతుంది. అదే వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం మరొక 24 గంటల పాటు ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర దగ్గర, అంటే ఉత్తరాంధ్ర తీరం మీదుగా ప్రయాణించి కళింగపట్నం దగ్గర ఈరోజు తెల్లవారుజామున వాయుగుండం తీరం దాటింది. అయినప్పటికీ కూడా దాని ప్రభావంతో పాటు మిగతా వర్షాలు పడడానికి చాలా అనుకూలమైన వాతావరణం, ఆ మాయిశ్చర్ సీ కోస్ట్ ప్రాంతాల్లో ఉన్న నేపథ్యంలో ఇంకా వర్షాల తీవ్రత మరొక 24 గంటల పాటు కొనసాగుతూ ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా నిన్న చూసుకుంటే గనక గుంటూరు జిల్లాలో అత్యధికంగా 27 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే కృష్ణా జిల్లాలో మొత్తం గుంటూరు, కృష్ణా, ప్రకాశం, ఏలూరు వరకు కూడా అత్యధిక వర్షపాతం నమోదైనట్లుగా రికార్డ్స్ చెప్తున్నాయి. అందుకని అక్కడ రెడ్ అలర్ట్ ని ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రస్తుతం అవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు చూస్తే కనుక విశాఖపట్నం, మన్యం, అల్లూరి, ఇక్కడ మిగతా గోదావరి డిస్ట్రిక్ట్ తో పాటు శ్రీకాకుళం వరకు కూడా ఆరెంజ్ అలర్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి. అవి కూడా మధ్యాహ్నం వరకు కొనసాగుతాయి. అన్ని పోర్టుల్లోని కూడా 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అయితే మరొక 24 గంటల పాటు ఇదే వర్షాల తీవ్రత కొనసాగుతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రస్తుతం నేను విశాఖపట్నం తీర ప్రాంతం దగ్గర ఉన్నాను. విశాఖపట్నం మీద కూడా చాలా ఎక్కువగా వర్షం ప్రభావం చూపించిందనే చెప్పాలి. అంటే రెయిన్ ఫాల్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరి సముద్ర మట్టం ఎక్కువగా ఉండి సముద్రం అంతా కూడా అలజడిగా ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో, అంటే ఉత్తరాంధ్ర ప్రాంతాలన్నీ కూడా సముద్ర తీర ప్రాంతాలు అలజడిగా ఉంటాయని హెచ్చరిక ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం నేను విశాఖపట్నం దగ్గర ఒక సీ కోస్ట్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు ఎంతవరకు ఆ అలల ఉధృతి కొనసాగుతుంది అనేది మనకు స్పష్టంగా విజువల్స్ లో కూడా చూస్తే తెలుస్తూ ఉంది. సముద్ర తీర ప్రాంతం కోతకి గురవకుండా ఇక్కడ ఆల్రెడీ రాళ్లతో ఒక మెస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అది కూడా కొట్టుకుని వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే దగ్గర దగ్గరగా తీరం అంతా కూడా కోతకి గురవుతూ రోడ్డు మీదకి అలల ఉధృతి కొనసాగుతూ వచ్చేంత పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చెట్లు కూడా అంటే తీర ప్రాంతంలో కొంత తుఫాన్లు అవి వచ్చేటప్పుడు తీరం కోతకి గురికాకుండా ఉండేందుకు ఈ సముద్ర తీర ప్రాంతంలో, విశాఖ సముద్ర తీర ప్రాంతంలో కొన్ని రకాలైన చెట్లను కూడా నాటడం జరిగింది. గత తుఫాన్ల సైక్లోన్స్ ఎఫెక్ట్స్ బట్టి అవి కూడా కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ 2 రోజుల పాటు వర్షం భారీగా పడడంతో పాటు అలల ఉధృతి తీర ప్రాంతాల దగ్గర అలజడి అయిన వాతావరణం కొనసాగింది కాబట్టి ఈ విధమైన వాతావరణం ఉంది. మరొక 2 రోజుల పాటు ఏపీ మొత్తంగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పాఠశాలలకి అన్ని జిల్లాలకి కూడా దాదాపుగా విశాఖపట్నంలో ఉమ్మడి జిల్లాల్లో పాఠశాలలకి సెలవులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మరొక 24 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనలతో అందరూ కూడా అలర్ట్ అవ్వాలనేది ప్రస్తుతం అధికారులకు అందుతున్న ఆదేశాలు. Sheela.
Right, thank you Anuradha.
నువ్వు ఒక్క నిమిషం ఉండు.